నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి రోజు ముప్పై ఒకటో రోజు అయితే ఈ మంగళవారం రోజున పుషమాసం వచ్చింది. అయితే ఈ పుషమాసం రోజున కొత్త కొత్త ఏమైనా పనులు మొదలు పెట్టాలి అనుకున్న వారు కానీ, లేకుంటే కొత్త వాహనాలు ఏమైనా కొనాలి అనుకున్న వాళ్ళు కానీ, అంటే ఇదంత శుభదాయకం కాదు అని అనేసి కొంచెం ఆగుతూ ఉంటారు. మరి ఈ రోజుల్లో మొదలు పెట్టడం మంచిదే అంటారా, లేకుంటే ఆగడం మంచిదని చెప్తారా?
అవును, తప్పకుండా. ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు చాలామందికి వస్తూ ఉండే సందేహంగానే మనం చెప్పాలి.
అవును
ఎందుకంటే కొంతమంది ఇలా మేము కొత్తగా ఇల్లు కొనుక్కున్నాం లేదా భూమి కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్లు ఈ నెలలో పనికొస్తాయా పనికిరావా, తర్వాత వాహనాలు తీసుకుంటే మంచిదా కాదా, తర్వాత ఏదైనా పెళ్లి చూపులకు వెళ్ళచ్చా లేదా, ఇలా రకరకాల సందేశ సందేహాలు రావటం అనేది సహజం.
అవును అవును.
కానీ నిజానికి ఏంటంటే ఈ పుష్యమాసంలోకి వచ్చేప్పటికి అలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అంటే కొత్తగా ఏదైనా వాహనాలు కొను తీసుకోవాలంటే తీసుకోవచ్చు, తర్వాత భూములు అలాంటివి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, పెళ్లి చూపులు చేసుకోవచ్చు, కానీ ముచ్చి నిశ్చితార్థాలు చేసుకోకూడదు.
ఓకే,
సో పెళ్లి చూపులు పై పై మాటలు మాట్లాడుకోవచ్చు, కానీ దాన్ని పూర్తి స్థాయిలో ఖరారు చేసుకుని తాంబూలాలు పుచ్చుకోవటం అనేది మాత్రం కూడదు, ఆపాలి.
ఆపొచ్చ ఆపాలంటారు ఖచ్చితంగా. ఉమ్
తర్వాత రెండోది, ఇంకా పెద్ద కార్యక్రమాలకి ఎలాగో ఈ నెలలో ముహూర్తాలు అనేవి ఉండవు. అంటే ఏమంటాం, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అవి ఎలాగో ఉండవు కనుక అవి చేయడానికి ఎలాగో ఉండదు.
అవును. ఉమ్
తర్వాత ఇంకా నా కొంతమందికి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఏమంటాం అన్నప్రాసన, తర్వాత అక్షరాభ్యాసం, ఇలాంటివి కొన్ని కూడా అవి కూడా ఉంటాయి.
అవును,
అయితే అక్షరాభ్యాసం మాత్రం పుష్యమాసంలో పనికిరాదు.
పనికిరాదంటారు అస్సలు.
అన్నప్రాసన అనేది మనకి వీటితో సంబంధం ఉండదు. వాళ్ళకి వచ్చే నెలలు బట్టి, అంటే ఆరో నెల ఆడవాళ్ళకైతే కనుక అన్నప్రాసన ఒకటి ఏమో బే బేస్ సంఖ్యలో చేయాలి ఐదో నెలలో, మగవాళ్ళకేమో ఆరో నెలలో చేయాలి.
ఉమ్
కానీ ఇంకా మిగతావన్నీ కూడా ఈ బారసాల పేరు పెట్టడం, తర్వాత మరి ఈ జుట్టు పుట్టు వెంట్రుకలు తీయించడం, ఇలాంటివి ఏమైనా సరే మగవాళ్ళందరికీ ఏమో బేస్ సంఖ్యలో చేయాలి, ఆడపిల్లలకి సరి సంఖ్యలో చేయాలి.
ఉమ్ ఉహు
కానీ ఒక అన్నప్రాసన మాత్రం మగపిల్లలకి సరి సంఖ్యలో చేయాలి, వాళ్ళకి బేస్ సంఖ్యలో చేయాలి.
ఉమ్ ఓకే
అయితే కొంతమందికి ఏంటంటే ఈ అన్నప్రాసన దగ్గరికి వచ్చేప్పటికి ఈ వీటితో ముహూర్తాలతో సంబంధం లేకుండా ఆరో నెల ఆరో రోజు అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అంటే ఆ పుట్టిన శిశువుకి ఆరో నెల వచ్చిన ఆరో రోజుకి ఇంకా మనకి ఎటువంటి ముహూర్తాలతో సంబంధం లేదు, అది పుష్యమాసమా ఇంకో మాసమా ఇంకో మాసమా అని సంబంధం లేదు. ఆరో నెల ఆరో రోజు చేయటం అనేది కూడా చాలా మందికి ఆనవాయితీగా ఉంటుంది.
ఓకే. ఉమ్
కనుక ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. కనుక వాటిలో మనం సందేహపడాల్సింది అయితే ఏం లేదు. కనుక ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పుష్యమాసంలో బళ్ళు కొనుక్కోవటం అలాంటివి అయితే చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ పుష్యమాసంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అవి చేసేవాళ్ళు ఎలాగో చేస్తారు, కానీ ఇక్కడ మనకి ఈ పుష్యమాసము అనేది ఏంటంటే కొద్దిగా ఈ దైవిక బలం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఎప్పుడైతే మరి నెమ్మదిగా ఈ సూర్యుడు తన శత్రురాశిలోకి ప్రవేశిస్తాడు కదా, మకరంలోకి ప్రవేశించడం అనేది ఉంటుంది. సో మకరం అనేది ఏంటంటే శనికి సంబంధించిన రాశి. సో అందుకని కొద్దిగా ఈ మనిషిలో ఉండే ఏదైనా సరే ఈ కోపగుణాలు ఇలాంటివి కొంతవరకు పెరుగుతూ ఉంటాయి. తర్వాత కొద్దిగా శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. కనుక పుష్యమాసంలో ఎప్పుడైనా సరే అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే అనుమానం పెనుభూతం అన్నాం కదా, సో ఈ అనుమానంతో చేయటం కన్నా కూడా మనసు పెట్టి చేయటం అనేది ముఖ్యం. కానీ అయినప్పటికీ కూడా నేను చెప్పే ఈ జాగ్రత్త ఏదైతే ఉంటుందంటే, ఏదైతే నేను ఎప్పుడు కూడా ఒక మంత్రమో స్తోత్రమో ఏదో ఒకటి తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను.
అవును, చెప్తూ ఉంటాం.
అది ఏమవుతుందంటే కనుక ఇలా ఏదైనా సరే కొంతమందికి ఇలాంటి ఈ బలహీనతలు అంటే కోపగుణం అనేది కొంతమందికి ఉంటుంది, తొందరపాటు అనేది కొంతమందికి ఉంటుంది, ఎవరిని లెక్క చేయలేకపోవటం అనేది కొంతమందికి ఉంటుంది. ఇలాంటి బలహీనతలు ఏవైనా సరే వాటిని కొంతవరకు అధిగమించి బాగుండటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే ఈ అనుమానం అనేది ఏదైతే ఉంటుందో అది ఒక పెద్ద జబ్బు అది.
అవును.
సో ఆ అనుమానాన్ని పటాపంచలు చేసి మనం ఇచ్చేవి ఏదైనా సరే వాళ్ళకు ఉపయుక్తంగా ఉండటం అనేది. కానీ మామూలుగా ధార్మిక గ్రంథాల ప్రకారం అయితే కనుక ఈ ఇందాక చెప్పినవి ఏవైనా సరే మనం చేయొచ్చు, ఈ నెలలో చేయవలసిన పుష్యమాసాలన్నీ కూడా చేసుకోవచ్చు.
ఉమ్
కానీ నేననేది ఏంటంటే ఇలా ఎవరికి ఏ సందేహాలు ఉన్నా, ఇప్పుడు నేను నాకు సం నాకైతే అనుమానం ఉంది కానీ బండి మటుకు కొనాలి.
ఉమ్ కొనాలి. అవును.
అనుమానం అనేది వేరు, బండి కొనటం అనేది ఏదో ఒకటి. అనుమానంతో బండి కొంటే వాడు రెండో రోజు ఏదో చేస్తాడు అక్కడ. సో ధైర్యం అనేది కావాలి.
ఇంకా అనుమానంతో అవును. మరి గురువు గారు, మరి ఎలాగో నెలగంటు పెట్టే సమయం అనేది కూడా వచ్చేసింది. అయితే మరి ఈ నెలగంటు పెట్టిన తర్వాత కూడా శుభకార్యాలు ఆపేస్తారు. ఒకవేళ ఈ రోజుల్లో ఏమైనా మంచి పనులు ఉంటే మరి సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత ఈ నెలగంటు పెట్టడం అనేది ఏదైతే వెళ్ళిపోయిన తర్వాత
అంటే ఇక్కడ ఈ నెలగంట కట్టడం అనేది కూడా ఎక్కువ తెలంగాణ ప్రజలకు ఎక్కువ అలవాటై అది నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు మిగతా ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఇప్పుడు ఇప్పుడు పాకుతుంది. కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే కనుక ఇది కేవలం తెలంగాణ వాళ్ళే ఎక్కువ పాటిస్తారు.
ఉమ్
సో సంక్రాంతికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని కొన్ని పెద్ద ముహూర్తాలు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
అవును.
సో కానీ అయినప్పటికీ కూడా వీళ్ళకి ఏంటంటే అలా కొంతవరకు ఇప్పుడు సపోజ్ మార్గశిర మాసం ఉందనుకోండి, ఈ మార్గశిర మాసం ఈసారి అంటే మనకి తొందరగా ఎండ్ అయిపోయింది డిసెంబర్లో, ఒకసారి ఇంచుమించు జనవరిలో కూడా కొంత భాగం వస్తూ ఉంటుంది ఈ అధిక మాసాలు అవి వచ్చినప్పుడు, అప్పుడు ముహూర్తాలు ఉంటాయి.
అవును. అవును.
కానీ ఇక్కడ ఏంటి డిసెంబర్ పదహారు దాటిన తర్వాత నెలగంట మనకి ఎప్పుడైతే ధనుర్మాసం బిగిన్ అవుతుందో ఆ ధనుర్మాసం బిగిన్ అయిన నుంచి జనవరి పద్నాలుగు వరకు కూడా వీళ్ళు నలగంట కట్టామని చెప్పి ముహూర్తాలు మంచిగా ఉన్నా కూడా చూసుకోరు.
ఉమ్ అవును.
సో అది ఇక్కడ వీళ్ళు కొంతవరకు ఆ రకమైన దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉంది. కానీ మనకి నిజానికైతే నెలగంట కట్టడం అనేది ఉండదు.
ఉమ్.
సో మార్గశిర మాసం అనేది విశిష్టమైన మాసమే. అక్కడ కనుక మనకి ఏమంటాం డిసెంబర్ పదహారు తర్వాత కూడా మంచి ముహూర్తాలు ఉంటే కనుక ఈ పెళ్ళిళ్ళు సైతం కూడా చేసుకోవచ్చు ఈ నెలగంటతో సంబంధం లేకుండా.
ఓకే. ఉమ్.
కానీ నేను చెప్పింది ఎందుకంటే ఏంటంటే ఇందాకంటే ఒకటే చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళకి ఇక్కడ రకరకాల సందేహాలు, మనం మంచి ముహూర్తం అమ్మా ఇక్కడ గ్రహాలన్నీ బాగున్నాయి అని చెప్పినా కానీ ఏమో సార్ మా మా ఇంట్లో వాళ్ళు నల్లగంట కట్టేశారు కదండి వద్దంటున్నారండి అంటారు. మళ్ళీ వాళ్ళే మన ముహూర్తం కట్టండి అని అంటారు, మళ్ళీ తీరా అంటూ ఉంటారు ఇలా.
అవును, వద్దని చెప్పి అంటారు. అవును.
అందుకని నేను అనేది ఏంటంటే ఏదైనా సరే శాస్త్రంలో ఏదైతే ఉందో నల్లగంట గురించి ఎక్కడ ఇవ్వాల,
ఉహు.
ఎక్కడెక్కడ మీకు దా ఈ నిర్ణయ సింధు కానీ ధర్మసింధు కానీ మనం ఏవైతే ప్రామాణికంగా తీసుకుంటామో ఇలాంటి వాటికి ఆ ప్రామాణికంగా తీసుకునే గ్రంథాల్లో ఎక్కడా కూడా నల్లగంట గురించి ఉదహరించలేదు.
ఉహు.
సో ఆ తర్వాత తర్వాత వచ్చిన ఆచారాలు, సో అందుకని తప్ప మనకైతే మనం దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఉమ్.
సరే పట్టించుకునే వాళ్ళకి ఏదైనా సరే ఇప్పుడు నేను చేయటం తప్పనిసరి, నాకు అనుమానం ఉంది అనే వాళ్ళ కోసం ఇప్పుడు అందుకే రెమెడీ అంటున్నాను.
అవును అవును గురువు గారు.
సో అందుకనే వాళ్ళ కోసం నేను చెప్ప ఏదైతే రెమెడీ ఉంటుందో అది వాళ్ళు పాటిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
ఓం శ్రీం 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 క్షేమకర్యై నమః.
ఓం శ్రీం శ్రీ ఓకే శ్రీ
శ్రీం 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 మూడు సార్లు, ఓం శ్రీం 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 మూడు సార్లు క్షేమం కర్యై నమః, క్షేమ క్షేమ కర్యై నమః.
క్షామ కల్ కళ్యే నమః.
ఇది మామూలుగా నూట ఎనిమిది సార్లు అనుకుని మన ఇంట్లో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టుకుని తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేసుకుంటే తప్పకుండా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
ఆ రకంగా చేస్తే చాలు.
నిజంగా గురువు గారు, ఈ పుష్యమాసం కావచ్చు, నెలగంటు కట్టడం అనే దాని గురించి ఉన్న అనుమానాలు అందరికీ కూడా మంచి ముహూర్తాలు ఉన్నా కూడా మాకు వద్దు, ఎందుకు లేని మంచిది కాదు అని అంటూ ఉంటారు.
అవును
కానీ వాస్తవానికి ఆ రోజుల్లో మంచిది వచ్చింది, గ్రహాలు కూడా అనుకూలించి వచ్చింది అంటే చేసుకోవడమే మంచిది మీరన్నట్టుగాను.
అవును
మళ్ళీ మళ్ళీ ఆ గ్రహాల అనుకూలం రావు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడి నుంచైనా దీన్ని కాస్త పక్కన పెట్టి అన్నిటినీ మంచిగా చేసుకోవాలి అనుకునే ఆలోచన ఉన్నప్పుడు అంటున్నాను.
అవును.
నిజంగా గురువు గారు ధన్యవాదాలు.